అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఏరువాక పౌర్ణమి, పైగా జ్యేష్ఠమాసపు శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఒకనాడు శనేశ్వరునికి మానవులెవ్వరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే ఆయన్ను పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామివారికి తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరిస్తారు. స్వామి, నా పేరు వింటేనే ప్రజలందరూ భయపడిపోతున్నారు. అసలు ఆ భయం పోవడానికి ఇంకా ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ తరువాత మిమ్మల్ని పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అంటూ శనీశ్వరుడు వరం కోరుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, శనీశ్వర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమంటూ ఏముంది చెప్పు. 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నీవు నీలవర్ణుడివి, నేను కూడా ఆవర్ణుడనే. నీవు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరినటువంటి వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తుడైతే 7 శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదంటూ స్వామి వరమిస్తాడు. సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి కథ ఇది. శౌనకాది మునులందరూ కూడా సూత మహర్షులు చెప్పిందంతా విని చాలా ఆనందించి ఈ యొక్క సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని యొక్క అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉన్నారా? అలా ఉంటే వారి కథ గురించి వినిపించమంటూ అతన్ని అడుగుతారు. అప్పుడు సూత మహర్షుల వారు చెప్పడం ప్రారంభిస్తారు. మునులారా వినండి. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ కూడా చక్కగా అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామివారు ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి ఒక బ్రాహ్మణోత్తముడు వస్తాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారిగానే భావించి ఆయనకు అతిథి మర్యాదలు చేస్తారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తునికి శనిదోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు మెండుగా కనిపిస్తున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి ఆ తరువాత శనేశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా ఆరాధించవలసింది అని చెబుతాడు.
అమ్మా మాలిని, నీవు శ్రద్ధను వహించి నీ భర్తను కూడా ఈ యొక్క సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తానే లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు కూడా భోజనం పెట్టి ఆ తరువాత వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా వారు 7 శనివారాల పాటు వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. 7వ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి వారి మహిమలను స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామివారు మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ యొక్క వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనీశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయేటటువంటి జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్ల పాటు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనేటటువంటి 4 పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అంటూ దీవించి అదృశ్యుడవుతాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన యొక్క స్వప్న వృత్తాంతమంతా కూడా భర్తకు వినిపిస్తుంది. ఆయన కూడా ఎంతో సంతోషించి భార్యను అభినందిస్తాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బ్రాహ్మణులను పిలిపించి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణాశీర్వాదాలను పొందుతారు. జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామివారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలో శ్రీ వెంకటనాయక అంటూ పెద్దల సూక్తి కదా. కలియుగంలో వెంకటేశ్వర స్వామివారిని మించినటువంటి ఆరాధ్య దైవం మరెవ్వరూ లేరు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి స్వామి అనుగ్రహం లభిస్తుందని సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వినిపించారు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క శనివార వ్రతాన్ని చేసిన వారికి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి.
గ్రహ బాధలు తొలగిపోతాయి. సంపదలు భోగాలు కలుగుతాయి. వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతం ఆచరించిన వారికి అసలు అసాధ్యమేమీ లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను కనుక ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే వింటారో, వినిపిస్తారో వారు ధన్యులు. కాబట్టి మనమందరం కూడా కుదిరితే యథాశక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి స్వామివారి కథ గురించి తెలుసుకొని స్వామివారి కరుణా కటాక్షాలను పొందుదాం. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామివారి సప్త శనివార వ్రత కథ. పూర్వం మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అనేటటువంటి శ్రీవారి అత్యంత ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం ఉన్నారు. ఎంతో చక్కని పాండిత్యం కలిగి ఉన్నప్పటికీ పేదరికంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. ఇక విష్ణుచిత్తుని భార్య తారామతి. ఆమె ఎప్పుడూ కూడా శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చేటటువంటి అతి కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురాన్ని సాగిస్తూ ఉండేవారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడూ కూడా వారి వివాహం ఏ విధంగా జరిపించాలా అని అనుకుంటూ చింతగా ఉండేది. ఆ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామివారికి తన భక్తులంటే అపారమైనటువంటి ప్రేమని మనందరికీ తెలిసిన విషయమే కదా. ఆనాడు పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తడతాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ వెళుతూ దారి మధ్యలో ఈ దేశానికి వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు కనుక మీ ఇంట్లో నన్ను ఉండనిస్తే తిరిగి మరలా రేపు నా దారిన నేను వెళ్ళిపోతాను అంటూ విష్ణుచిత్తుని అర్థిస్తాడు. అందుకు విష్ణుచిత్తులు, స్వామి, అంతకు మించినటువంటి అదృష్టం మాకేముంటుంది చెప్పండి. అయినా అతిథి సాక్షాత్తు కూడా శ్రీమన్నారాయణుల వారితో సమానమని మన పురాణాలే ఘోషిస్తున్నాయే. తమరసలు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంట్లో తప్పకుండా ఉండవలసింది అంటూ ఆ ముసలి బ్రాహ్మణుణ్ణు లోపలికి తీసుకువచ్చి సపర్యలు గావిస్తాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అంటాడు. ఏమమ్మా, చూస్తూ ఉంటే చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఏమిటి తల్లి నీ బాధ? ఏమీ కూడా సంకోచించకుండా నాతో చెప్పు అని అంటాడు. అప్పుడు తారామతి, స్వామి, తమరిని చూస్తుంటే మహా తపస్సంపన్నులాను తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుడి మాదిరిగాను ఉన్నారు. మీ వద్ద దాచేది ఏముంటుంది? నా మనోవ్యదంతా కూడా నా పుత్రికల వివాహం జరగలేదని చాలా బాధగా ఉందంటూ వినవించుకుంటుంది. అప్పుడు ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కాగలుగుటకు ఒక అద్భుతమైనటువంటి వ్రతం నీకు చెబుతాను. ఆ వ్రతాన్ని ఆచరించిన తరువాత నీ కష్టాలన్నీ కూడా పటాపంచలవుతాయి. వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని, ఈ వ్రతాన్ని చాలా సులభతరంగా చేసుకోవచ్చు అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఆ దంపతులకు వివరిస్తాడు.
అప్పుడు విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది? ఎన్నో రోజులెందుకు, శుభస్య శీఘ్రం అని అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు పౌర్ణమి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు సెలవిచ్చినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతాన్ని మేము చక్కగా ఆచరిస్తామని చెప్పి విష్ణుచిత్తులు తారామతి దంపతులిద్దరూ కలిసి తమ యొక్క కుమార్తెలందరితో ఆ రోజు సాయంకాలమున బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. వచ్చిన భక్తులందరూ కూడా వ్రతం పూర్తయిన తరువాత తీర్థ ప్రసాదాలను స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్ళిపోతారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముడికి పాద నమస్కారం కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలను తాను కూడా స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ ఆశీర్వదిస్తాడు. అంతలో చీకటి పడి నిద్రా సమయమవుతుంది. అంతట విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగినటువంటి దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా, స్వామి, కడు పేదవాడినైనటువంటి నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి ఎలాగోలాగా నన్ను క్షమించి దీని యందే తమరు విశ్రమించవలసింది అంటూ వేడుకుంటాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించనవసరం లేదని చెప్పి తను బయట వసారాలో పడుకుంటానని చెబుతాడు. అలా కొద్దిసేపటికే అందరూ కూడా నిద్రకు ఉపక్రమిస్తారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలవుతుంది. అంతా కూడా కటిక చీకటిగా ఉంటుంది. ఆ గాఢాంధకారంలో కంటికి ఏమీ కానరావట్లేదు. విష్ణుచిత్తుడికి బయట పడుకున్నటువంటి ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంటుంది. కానీ ఆ యొక్క గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడుపుతాడు. ఇక ఆ కుటుంబం అందరూ కూడా నిద్రిస్తారు. అంతలో తెల్లవారుతుంది. వర్షం కూడా కాస్త తేలిక పడుతుంది. బయట ఉన్నటువంటి బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడ్డాడో అని అనుకుంటూ బయటకు వచ్చినటువంటి ఆ విష్ణుచిత్తుల దంపతులకు అక్కడ అద్భుతమైనటువంటి దృశ్యం కనిపిస్తుంది. అక్కడ విప్రోత్తముడు కనిపించలేదు. చిరిగినటువంటి దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం కనిపిస్తుంది. ఆ పీతాంబరంపై వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపిస్తుంది. జరిగినదంతా కూడా ఆ దంపతులకు అర్థమవుతుంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు కూడా ఆ శ్రీమన్నారాయణుడేనా? ఆహా, ఏమి మన భాగ్యం! కానీ ఆ స్వామివారిని గ్రహించలేకపోయామే, చివరికి ఆయనకు చినిగినటువంటి దుప్పటి ఇచ్చామే అని భావిస్తూ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని అలా ఇంట్లోకి వస్తారు. ఇంట్లోకి రాగానే ఇల్లంతా కూడా చక్కగా స్వర్ణమయంగా కనిపిస్తుంది. అంతటా కూడా ధనరాశులే. ఆహా, వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్ప మహత్యం వల్లే కదా ఇదంతా కూడా మనకు లభించింది అని చెప్పి ఆ స్వామిని అనేక విధాలుగా స్తుతిస్తారు. చూసారా, సాక్షాత్తు ఆ స్వామివారే ఆ భక్తుడి ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానం గురించి చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. స్వామివారు అంతటి కరుణామయుడు. ఇక ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో ఒక రూపంలో తప్పక వస్తాడు. మనందరం కూడా ఈ యొక్క వ్రతాన్ని వీలైతే ఆచరించి స్వామివారి కరుణా కటాక్షాలను పొందుదాం. లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ విశ్వామిత్రులు సెలవిచ్చినటువంటి కథ ఇది. ఒకనాడు ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి భూదేవులిద్దరూ కూడా సరసల్లాపాలలో మునిగి ఉంటారు. ఆ సమయంలో ప్రభువు అయినటువంటి తొండమాన్ చక్రవర్తి రహస్య బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి స్వామివారి పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు అంటూ వేడుకుంటాడు. తొండమాన్ శరణు కోరగానే శ్రీవారు, తొండమాన్, ముందు నా పాదాలను వదులు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు? ఒక్కసారి నీ శరీరం చూసుకున్నావా ఎంతగా వణికిపోతుందో? ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసి ముద్దయింది, ఎంత మాత్రం ఆవేదనకు గురి కావద్దంటూ అతనికి ధైర్యం చెబుతాడు. తరువాత తొండమాన్ పాదాల మీద నుండి లేచి స్వామివారికి ఇలా చెప్పుకొస్తాడు. స్వామి, నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశాను. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకస్సలు అంతుపట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే స్వామి ఒళ్ళు మొత్తం జలధరిస్తుంది. శరణాగత వత్సలుడైనటువంటి నీవు నాకు అభయప్రదానం చేయడం వలన నాకు పూర్తిగా ధైర్యం కలుగుతుంది. నేను చేసినటువంటి ఘోరమైన పాపాన్ని వివరిస్తాను అని ఈ విధంగా చెప్తున్నాడు. స్వామి, 2 ఏళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తండ్రి యొక్క అస్థికలను పవిత్ర గంగా నదిలో నిమజ్జనం చేసేందుకై కాశీక్షేత్రానికి వెళుతూ వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. గర్భవతి అయినటువంటి తన భార్యను, 5 ఏళ్ల కుమారుణ్ణి నాకు అప్పచెబుతూ నేను తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు అని చెప్పాడు తొండమాన్. ఆ తరువాత ఆ యొక్క బ్రాహ్మణుడి కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి సకల సౌకర్యాలను వారికి కలుగజేశాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకు భవనానికి తాళం వేసి మరీ కాపలా ఏర్పాటు చేశాను. కానీ విధి బలీయం ఎలా ఉందో తెలుసా స్వామి? కొంతకాలానికి రాజకార్యాల్లో మునిగి ఉన్నటువంటి నాకు అసలు వారి సంగతే పూర్తిగా మర్చిపోయాను. ఆ విధంగా 2 ఏళ్లు గడిచిన తరువాత కూర్ముడు తన యొక్క కాశీయాత్రను ముగించుకొని నా దగ్గరకు వచ్చాడు. నా భార్యా పిల్లలు ఎలా ఉన్నారు, నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చిందని అడిగాడు. నాకసలు ఏం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి ఆ భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే అస్థికలు కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అతనికి అన్నీ అబద్ధాలే చెప్పవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నీకు పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అందరూ కూడా కలిసి మా వారితో వెంకటాచలపతి కొండకు వెళ్ళారు. మరో 2 రోజుల్లో వస్తారని చెప్పాను అంటూ అతని వద్ద తప్పించుకొని ఇక్కడకు వచ్చాను స్వామి అని చెబుతాడు. ఇక వెంటనే శ్రీవారు తొండమాన్, నువ్వు చేసింది మహాఘోరమైనటువంటి పాపం. నువ్వు నాకు అత్యంత పరమమైనటువంటి భక్తుడు కావడంతో నీకు నేను సహాయం చేస్తానని మాటిచ్చాను కాబట్టి తప్పక చేస్తాను. నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది. కానీ నీకు అభయం ఇచ్చినందువలన నిన్ను తప్పకుండా రక్షించాలి. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు నేను ఎవరికీ కూడా ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకొనిరా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలుపుతాడు. భగవానుడైనటువంటి శ్రీనివాసుడు ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం నేటి అస్థితీర్థం వద్దకు చేర్పించి అమృత జలాన్ని సంప్రోక్షిస్తాడు. వారు ముగ్గురూ కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూడా కూర్మడకు అప్పగిస్తాడు. వారందరూ ఆ యొక్క అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్నవారై అందులో స్నానమాచరించి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ యొక్క విచిత్ర సంఘటనకు దేవతలు సైతం పుష్పవర్షాన్ని కురిపిస్తారు. అప్పటి నుండి ఆ యొక్క తీర్థం అస్థితీర్థం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్నవారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు సైతం వరమిచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుషకులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై ఈ కలియుగాంతం వరకు వెంకటాచలంపై ఉండవలసింది అంటూ స్వామిని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా అందరికీ దర్శనమిస్తాను, కానీ నేను ఎవరితోనూ మాట్లాడను, అందరి కోరికలను తీరుస్తానంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా స్వామివారు ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మ సరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపములో శిలారూపమును పొందాడు. వకులాదేవి ఆ విగ్రహం మెడలో మాలగా మారిపోయింది. పూర్వం త్రిలింగ అనే దేశంలో కృష్ణవర్మ అనే ఒక మహారాజు ఉండేవాడు. కృష్ణవర్మ భార్య పేరు సుకన్యాదేవి. ఆమె పరమ సాత్వికురాలు. ఇద్దరూ కూడా పరమ విష్ణు భక్తులు. అయితే కృష్ణవర్మ దేశాన్ని చక్కగా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ప్రజల యొక్క సంక్షేమమే తన సంక్షేమంగా భావించేవాడు. ప్రతి 2 సంవత్సరాలకొకసారి అతను తిరుమల యాత్ర చేసి కొండపై ఉన్నటువంటి శ్రీనివాసుని దర్శించి ఆ తరువాత తిరుచానూరులో ఉన్నటువంటి అలివేలు మంగమ్మను దర్శించుకునేవాడు. మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగేది. అలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణవర్మ చక్కగా ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమలకు చేరుకుంటాడు. ఆనంద నిలయంలో స్వామివారిని దర్శించి కొండపై 4 రోజులు ఉంటాడు. ఇక కొండ దిగి తిరుచానూరుకు వెళ్ళి అలివేలు మంగమ్మ తల్లిని దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగురు రాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందుతుంది. అలా అందిన వెంటనే బయలుదేరడానికి సన్నద్ధమై తిరుచానూరులో ఉన్నటువంటి అమ్మవారిని మరొకసారి దర్శించుకోవచ్చులే అని భావిస్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అంటుంది. ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే కదా మనం చాలా సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఆ తల్లి అనుగ్రహం వల్లనే మనకు సర్వ సౌభాగ్యాలు, సర్వ ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకునే వెళదామని చెబుతుంది. అందుకు మహారాజు, సుకన్య, నీ మనసు నాకు తెలుసు. కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికి మనం కనుక నగరంలో లేకపోతే బావుండదు. మనం వెంటనే వెళ్ళాలి అని అంటాడు. అంతటితో ఆగకుండా చిరునవ్వు నవ్వుతూ, ఆ జగన్మాత మన ఇంట్లో ఉండనే ఉంది కదా అని అంటాడు. ఆ మాటలు అసంకల్పితంగా అన్నవి అయినప్పటికీ ఆనంద నిలయంలో ఉన్నటువంటి స్వామివారికి ఆగ్రహం కలిగించేలా చేస్తుంది. మహారాజు చెప్పినటువంటి మాటను కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం చేయలేక సుకన్య మారు మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి నగరానికి చేరుకుంటారు. తన ప్రియసఖి అయినటువంటి శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణవర్మపై శ్రీమన్నారాయణుల వారికి విపరీతమైనటువంటి ఆగ్రహం కలుగుతుంది. ఆ ఆగ్రహం ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాలను కోల్పోతాడు. కొందరు పొరుగురాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకుంటారు. కృష్ణవర్మ భార్యతో సహా తప్పించుకుని అడవుల్లోకి పారిపోతాడు. సర్వము కోల్పోయి కట్టుబట్టలతో మిగిలినటువంటి ఆ రాజదంపతులు అడవులలో కందమూలాలను భుజిస్తూ చాలా దీనమైనటువంటి స్థితిలో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అసలు ఈ విధంగా ఎందుకు జరిగిందో వారికి ఏమాత్రం అర్థం కాదు. అయితే ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడతాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుడికి తమ యొక్క దీనమైనటువంటి పరిస్థితి గురించి వివరించి చెబుతారు. ఈ కష్టాల నుండి బయటపడేటటువంటి మార్గాన్ని అనుగ్రహించవలసిందంటూ వేడుకుంటారు. అప్పుడు ఆ మునీశ్వరుడు కళ్ళు మూసుకొని ఆ రాజదంపతులతో ఇలా చెబుతాడు. మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్నటువంటి మాట మిమ్మల్ని మీ భార్యను ఈ యొక్క స్థితికి తీసుకువచ్చేలా చేసింది. ఆ రోజు మీరు తిరుచానూరులో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారిని దర్శించుకోకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు కదా. అంతేకాకుండా ఆ తల్లి మా ఇంట్లో ఉండగా ఇక ప్రత్యేకంగా కొలిచేదేముంది అనేటటువంటి భావన వచ్చేలా మీరన్నారు. ఆ మాటలకు ఆమె ప్రియవల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణుల వారికి ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం తెప్పించేలా చేసింది. అందువల్లనే మీరు సర్వం కోల్పోయి ఈ పరిస్థితికి వచ్చారు. మీకు తిరిగి మంచి రోజులు రావాలంటే ఒకే ఒక మార్గం ఉంది. అదేమిటంటే మీరు తిరుచానూరుకు వెళ్ళి 40 రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణుల వారు కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలగజేస్తారని చెబుతాడు. అదంతా విన్నటువంటి ఆ రాజదంపతులు ఆ మునీశ్వరుడికి నమస్కరించి ఆ మరునాడే బయలుదేరి తిరుచానూరుకు చేరుకుంటారు. జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగ్గా లేకపోవడం వలన అక్కడ ఉన్నటువంటి వారెవ్వరూ కూడా ఆ రాజదంపతులను గుర్తుపట్టలేదు. ఇక వారు వేరే దేశం నుండి వచ్చినటువంటి భక్తులేమోనని భావిస్తారు. ఆ రాజదంపతులిద్దరూ కూడా 40 రోజుల పాటు అక్కడే ఉండి ప్రతిరోజు కూడా ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడిపారు.
వారు చేస్తున్నటువంటి కఠోర దీక్షకు లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషిస్తారు. వారి అనుగ్రహంతో తిరిగి మరలా వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేరుకుంటాయి. తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అనే ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను పేదవాడు. కుండలు తయారు చేసుకుంటూ వాటిని అమ్ముకుంటూ జీవించేవాడు. అతనికి స్వామివారిపై ఎక్కువ భక్తి. అయితే చిరకాలము కూడా భగవంతుని పూజించాలనేటటువంటి కోరిక ఉన్నవాడు. కానీ కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అలాంటి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేసేటటువంటి ప్రదేశంలో వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రతిమని ఉంచుకుంటాడు. సారిపై కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పంగా భావించి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవాడు. అది అతనికి నిత్యకృత్యంగా మారిపోయింది. అయితే ఆ ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామివారి యందు అత్యంత భక్తి కలవాడు. అతను ప్రతిదినమున వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి అతనిలో అహంకారం పొడసూపింది. ఆ పక్క రోజే అతను పూజ చేస్తూ ఉండగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. కారణమేమిటో అతనికి అర్థం కాదు. అర్చకులు తానుంచినటువంటి బంగారు పుష్పాలనేమైనా అపహరించి మట్టి పుష్పాలనేమైనా ఉంచారా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. తన భటులను కాపలాగా ఉంచుతాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపించేవి. మహారాజుకు మానసిక వ్యధ ఎక్కువైపోతుంది. చింతాపీడితుడై ఉన్నటువంటి అతనికి వెంకటేశ్వర స్వామివారు కలలో కనిపించి, రాజా, సమీప గ్రామమున భీముడనేటటువంటి కుమ్మరి కులస్తుడు ఉన్నాడు. అతను కుండలు చేస్తూ నా నామస్మరణమును నా ధ్యానమును విడవనటువంటి మహాభక్తుడు. అతని భక్తి ప్రభావమున అతడు ఉంచినటువంటి మట్టి పువ్వులు ఇక్కడ నా సన్నిధానమును చేరుకున్నవి. నువ్వు ఉంచినటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యములవుచున్నవి. కాబట్టి భక్తిలో అతను నీకంటే ఉత్తముడు, విచారించనవసరం లేదంటూ ఊరడిస్తాడు. తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడని స్వామివారు చెప్పినటువంటి మాటలు పరిశీలించేందుకు వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి కొన్ని పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు ఆ రాజు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక పల్లెలో సారెపై కుండను ఉంచి తిప్పుతూ చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి భీముణ్ణి చూసి ఆశ్చర్యపడతాడు. రాజు ఆ భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజిస్తున్నావెందుకు? నీకు పూజ చేసేందుకు పుష్పాలు దొరకట్లేదా అని అడుగుతాడు రాజు. అందుకు భీముడు రాజుకు నమస్కరించి, రాజా, మీ వంటి వారు మా ఇంటికి వచ్చుటయే మా ఇల్లు పావనమైనది. నేను చదువురానటువంటి మూర్ఖుడను, స్వామివారిని పూజించడం ఎలాగో తెలియని వాడను, దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబాన్ని నేను గడుపుకోలేను. కాబట్టి నేను ప్రతిరోజు కూడా ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. ఇలా చేతికంటినటువంటి మట్టినే పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నాను అని వివరిస్తాడు.
ఆ కుమ్మరివాడి మాటలు విన్నటువంటి రాజు ఆశ్చర్యపడతాడు. అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరుకుంటాడు. వెంకటేశ్వర స్వామివారు భీముని యొక్క భక్తికి మెచ్చి ఇక నుండి నా యొక్క ఉదయ ప్రసాదం మట్టి పాత్రలో నివేదించవలసిందంటూ తొండమాన్ మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారం పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. ఇక తొండమానుడు శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామివారిని అర్చిస్తూ నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు ఇలా మున్నగు వాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకాన్ని చేరుకున్నాడు. ఈరోజు స్వామివారి గురించి చెప్పినటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.